హాయ్ ఫ్రెండ్స్, నర్మద చాలా సంతోషపడుతూ ఇంట్లోకి వస్తూ అత్తయ్య అత్తయ్య అంటూ వేదవతి దగ్గరికి వస్తుంది. ఇక వేదవతి, ఏ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పిల్లి పిల్లిలా ఏంటి అలా సంబరపడుతున్నావు, ఏమైంది అని నర్మదను అడుగుతుంది. అది అని చెప్పి నర్మద సిగ్గుపడుతూ ఉంటే, హలో హలో సిగ్గుపడింది చాలే కానీ సిగ్గులేనమ్మా సంతలో నిద్రపోయింది అన్నట్టు సిగ్గుపడింది చాలు, అసలు విషయం ఏంటో చెప్పు అని చెప్పి వేదవతి అడిగితే, అత్తయ్య అది అని చెప్పి మళ్ళీ నర్మద సిగ్గుపడడం స్టార్ట్ చేస్తుంది. నాకు తెలుసు నాకు తెలుసు నువ్వు ఎందుకు అలా సిగ్గుపడుతున్నావో అని వేదవతి అంటే, ఏం తెలుసు మీకు, దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి నర్మద అడుగుతుంది. ఇక నర్మద తన చేతిలో ఉన్న పేపర్ని తీయబోతూ ఉంటే, అబ్బబ్బబ్బా నాకేమీ తెలియదనుకుంటున్నావా ఏంటి, నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుభవం ఉంది, నీ మనసులో ఏముందో నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలియదా ఏంటి, నాకు అన్నీ తెలుసు అని చెప్పి వేదవతి అంటే, ఈ మాటలన్నీ కూడా చాటుగా శ్రీవల్లి వింటూ ఉంటుంది. ఇక నర్మదా వచ్చేసి, అత్తయ్య మీరు దేని గురించి చెప్పాలనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారో మీకు అర్థమవుతుందా అంటే, నాకెందుకు అర్థం కాదే, నాకు అన్నీ అర్థమవుతుంది, నాకు తెలుసు నాకు తెలుసు, అదేంటంటే నా గవర్నమెంట్ కోడలు నెల తప్పింది అని చెప్పి వేదవతి అని చెప్పి నర్మదని దగ్గరికి తీసుకొని ముద్దాడుతుంది. ఈ మాటలన్నీ వింటున్న శ్రీవల్లి, అచ్చబాబోయ్ అచ్చబాబోయ్, ఈ ఇంట్లో అందరికంటే ముందుగా నేనే నెల తప్పాలనుకున్నాను, కానీ ఇది నర్మద ముందుగా నెల తప్పింది, నేనే నెల తప్పుంటే అత్తయ్య మామయ్య అందరూ నాకు స్పెషల్ వాల్యూ ఇస్తారని చెప్పి అనుకున్నాను, కానీ నా ఆశలన్నీ ఇలా అడియాసలైపోయాయి, ఈ నర్మదనే ముందు నెల తప్పింది ఛీ అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి వచ్చి నర్మదతో, చాలా సంతోషకరం వార్త చెప్పావే, నాకు తెలియదా ఏంటి, నాకు తెలిసే నువ్వే ఫస్ట్ నెల తప్పుతావని చెప్పి నర్మదని పొగుడుతూ ఉంటుంది. ఇక నర్మద వచ్చేసి, అత్తయ్య అత్తయ్య నేను చెప్పేది మీరు అసలు వింటారా, నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమైనా అవుతుందా అని అంటే, నాకెందుకు అర్థం కాదే, నాకెందుకు తెలియదు, అయినా నేను ఐదుగురు పిల్లల్ని కన్నాను, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నువ్వు దేనికి ఆనందపడుతున్నావో నాకు తెలియదా ఏంటి అని చెప్పి వేదవతి అంటుంది. అంతే, మీరెప్పుడు ఇంట్లో ఉండి ఎప్పుడు ఏ కోడలు నెల తప్పుతుందా ఏ కోడలు నెల తప్పుతుందా అని ఆలోచించడం తప్పక వేరేదేమీ ఆలోచించడం మీకు చేత కదా అని చెప్పి నర్మదా అంటే, శ్రీరామ శ్రీరామ శ్రీరామ, నాకు తెలుసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు, నేను చెప్తున్నాను కదా నువ్వు నెల తప్పావు అంతే కదా అని చెప్పి మళ్ళీ నర్మదను హక్ చేసుకుంటుంది. ఇదంతా చూస్తున్న శ్రీవల్లి, అయ్యబాబోయ్ అయ్యబాబోయ్, ఈ మేడ ఇప్పుడే ఈ నర్మదని నెత్తిన పెట్టుకొని చూసుకుంటుంది. ఇక మరి అత్తమామ ఇద్దరికీ కూడా ఈ విషయం తెలిస్తే ఈ నర్మదని ఇంకెలా చూసుకుంటారో అని చెప్పి శ్రీవల్లి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి, నాకు తెలిసే నువ్వే ఫస్ట్ నెల తప్పుతావని చెప్పి నా కోడలు బంగారం అని చెప్తూ ఉంటే, అబ్బబ్బబ్బా నా కోడలు నెల తప్పిందంటే నాకు అస్సలు కాళ్ళు చేతులు అస్సలకే ఆడట్లేదు అని చెప్పి వేదవతి గంతులేస్తూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య శుభలగ్నం సినిమాలో లాగా చిన్న విషయానికి అంత పెద్దది చేసినట్టు ఇప్పుడు మీరు ఈ చిన్న విషయాన్ని ఇంత పెద్దది చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పాలనుకున్నది ఈ విషయం అయితే కాదు. అయినా మీకు ఇంట్లో కూర్చొని ఏ పని లేదా, ఏ కోడలు నెల తప్పుతుందా ఏ కోడలు నెల తప్పుతుందా అని ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారా అని నర్మద అంటే, అంటే అంటానంటారు కానీ పెళ్ళిళ్ళయ్యి కోడళ్ళు వచ్చిన తర్వాత అత్తగారికి ఇంకేముంటుందే, ఎప్పుడు కోడలు నెల తప్పుతుందా, ఎప్పుడు ఒక బిడ్డని మా చేతికిస్తే ఆడుకుందామా అనే కదా మాకు ఉంటుంది అని చెప్పి వేదవతి అంటుంది. అనుకున్న దానికి ఇంకా చాలా టైం ఉంది, ఆ శుభవార్త నెక్స్ట్ సారి విందురు కానీ ఇప్పుడు నేను చెప్పాలనుకున్న శుభవార్త అయితే ఇది కాదు అత్తయ్య అని చెప్పి నర్మద అంటుంది. మరి ఏ విషయం చెప్పాలనుకుంటున్నావే అని వేదవతి అంటూ ఉంటే, ఇక ఇంతలో శ్రీవల్లి అయితే అబ్బా ఇది నెల తప్పలేదా, ఎక్కడ నెల తప్పిందో అని చెప్పి కుళ్ళుతో కుతకుతలాడిపోయాను, అయినా ఇది నెల తప్పలేదు, ముందే నేనే నెల తప్పాలి, సంతోషంగా ఉంది ఇప్పుడు అని చెప్పి శ్రీవల్లి సంతోషపడుతూ ఉంటుంది. ఏ చెప్పవే, ఉగాది పచ్చడి రోజు ఉగాది పచ్చడి పెడతా పెడతా అని ఊరించినట్టు ఎంతసేపు ఊరిస్తావే, ఆ శుభవార్త ఏంటో చెప్పవే అని చెప్పి వేదవతి నర్మదని అడిగితే, అదేం లేదత్తయ్య నాకు జాబ్లో ప్రమోషన్ వచ్చింది అని అంటే, హే నిజమా అంటే, అవునత్తయ్య నాకు ప్రమోషన్ వచ్చింది, నాతో పాటు జాబ్లో జాయిన్ వాళ్ళందరికంటే కూడా ఫస్ట్ నాకే ప్రమోషన్ వచ్చింది అత్తయ్య అని చెప్పి నర్మద వేదవతితో అంటుంది. ఇక ఆ మాటలకి వేదవతి చాలా సంతోషిస్తూ, నాకు తెలుసే నాకు తెలుసు, నువ్వు సాధిస్తావని నాకు తెలుసు, నువ్వు చాలా తెలివైన దానివి, అందుకే నువ్వు సాధిస్తావని కూడా నాకు ఎప్పుడో తెలుసు అని అంటే, అవునత్తయ్య మీరు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, మీకు నేనంటే చాలా ప్రేమ కదా, అందుకే మీకే ఫస్ట్ చెప్దామని మీతో చెబుతున్నాను అని చెప్పి నర్మద అంటే, అవును నువ్వు ప్రేమ అంటే నాకు గుర్తొచ్చింది, ఈ విషయము మనం వెళ్ళి ప్రేమకి కూడా చెప్తాం, ఈ విషయం విన్న తర్వాత ప్రేమ చాలా సంతోషిస్తుంది అని చెప్పి వేదవతి అంటే, ఇక నర్మద సరే అని చెప్పి అంటుంది. ఇక ఇద్దరు కూడా సంతోషంగా ప్రేమ దగ్గరికి బయలుదేరుతారు ఈ విషయాన్ని చెప్పడానికి. ఇక శ్రీవల్లి అయితే కోపంగా వాళ్ళ వెనకాలే బయటికి వచ్చి మనసులో ఇలా అనుకుంటుంది, ఛీ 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 ఎప్పుడు ప్రేమకు చెప్పాలి ప్రేమకు చెప్పాలి అంటున్నారే కానీ నాకు ఈ విషయం చెప్పాలన్న ఆలోచనే వీళ్ళకి రాలేదు, వీళ్ళ దృష్టిలో అసలు నేను ఉన్నానా లేనా అని చెప్పి మనసులో అనుకొని ఇక అక్కడ నుంచి కోపంగా వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇక శ్రీవల్లి అయితే పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి భయ్యా తోడా ప్యాజ్ డాలో అని చెప్పి అడుగుతుంది. ఇక అతను కొంచెంగా ఉల్లిపాయలు వేస్తే, భయ్యా తోడా అంటే తోడా కాదు జాదా, ఇంకొంచెం వేయి అని చెప్పి మరికొన్ని ఉల్లిపాయలు వేసుకొని పానీపూరి తింటూ ఉంటుంది. ఇక అటుగా భాగ్యం, ఇడ్లీ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. ఇక ఇడ్లీ శ్రీవల్లిని చూసి, ఏమండోయ్ ఆవిడగారండోయ్, ఎతకపోయిన ఇడ్లీ మనకి దొరికినట్లు చూడండి, ఎతుకుతున్న మన కూతురు ఇక్కడే దొరికేసింది, ఇప్పుడు తనతో ఎలా అయినా మాట్లాడి తనని ఒప్పించాలి అని చెప్పి ఇడ్లీ అయితే భాగ్యంతో అంటాడు. నిజమేనండి నిజమేనండి, వెళ్ళి తనని ఎలా అయినా సరే ఒప్పించాలి అని చెప్పి ఇద్దరు కూడా శ్రీవల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. రెండు రోజుల నుంచి నేను అన్నం కూడా సరిగ్గా తినలేదు, తొందరగా ఫాస్ట్గా ఫాస్ట్గా పానీపూరి వెయ్యండి భయ్యా వెయ్యండి భయ్యా అని చెప్పి పానీపూరి వేయించుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇంతలో పక్కనున్న వ్యక్తి తుమ్మడంతో ఆ పక్కనున్న వ్యక్తి ఏంట్రా తింటుంటే ముఖాన్ని తుమ్ముతావు అని చెప్పి అతన్ని నెడతాడు. ఇక అలా నెట్టేసరికి అతను శ్రీవల్లికి తగిలి శ్రీవల్లి చేతిలో ఉన్న పానీపూరి అయితే కింద పడిపోతుంది. ఏంటో ఇది ఛీ అని అనుకుంటూ ఉంటే ఇక పానీపూరి అతను ఇంకొక ప్లేట్ శ్రీవల్లి చేతిలో పెట్టి, మేడం ప్లేట్ని కొంచెం గట్టిగా పట్టుకోండి అని చెప్పి అంటాడు. ఏం గట్టిగా పట్టుకోవడమో భయ్యా, దరిద్రము నాకు వైఫై లాగా తిరుగుతూ ఉంది, ఎంత నా ప్రమేయం లేకపోయినా కూడా నాకు వచ్చి దరిద్రం ఇట్లాగే తగులుతుంది, ఎవరో చేసిన తప్పులకి శిక్ష నేను అనుభవిస్తున్నాను, ఎవరో చేసిన దానికి ఎక్కడో జరిగిన దానికి అవంతా వచ్చి నా మెడకే చుట్టుకుంటున్నాయి, కుక్క లేని ఊరు లేనట్టు అలాగే నొప్పి లేని మనిషి లేనట్టు నాకు ఈ సమస్యలు అయితే తప్పేటట్టు లేవు అని చెప్పి శ్రీవల్లి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే పానీపూరీల మీద పానీపూరీలు తినేస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి భాగ్యం అలాగే వాళ్ళ ఆయన ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చి ఇటువైపు ఒక పానీపూరి అటువైపు ఒక పానీపూరి పట్టుకొని ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి అమ్మా నాన్న మీరేంటిక్కడ అని అనుబోతూ పానీపూరిని తీసుకుంటుంటే ఇంతలో ఇడ్లీ అయితే పా తన చేతిలో ఉన్న పానీపూరం తినేస్తాడు. అయ్యో నా పానీపూరి అని చెప్పి శ్రీవల్లి అరుస్తుంటే ఇదిగో ఈ పానీపూరి తిను అని చెప్పి భాగ్యం తన నోట్లో పానీపూరి పెడుతుంది. అర్జెంటుగా నీతో మాట్లాడాలి రా రా అని చెప్పి శ్రీవల్లిని పక్కకి తీసుకొని వెళ్ళిపోతారు. ఏంటి మీరు ఇంతలా నన్ను పక్కకు తీసుకొని వస్తున్నారు, కొంపతీసి మన బండారం బయటపడిపోయిందా ఏంటి అని శ్రీవల్లి అంటే ఇక భాగ్యం ఆపవే అమ్మడు, బయట పడలేదు లోపల పడలేదు, నిన్ను తీసుకొని వచ్చిన దానికి కారణం ఉంది, అదేంటంటే మీ ఆయనకి నువ్వు ఇవ్వాల్సిన పది లక్షలు సర్దుబాటయ్యాయే అమ్మడు అని చెప్పి భాగ్యం అంటే అవునా అవునా ఎలా దొరికాయమ్మా అని చెప్పి అడుగుతుంది శ్రీవల్లి. అంతేనే దొరికిపోయాయి, ఎమ్మెల్యే టికెట్ కోసం వెళ్ళినప్పుడు మంత్రి మంత్రి పదవి టికెట్ దొరికినట్టుగా ఈ పది లక్షలు అయితే దొరికిపోయాయి. అదేం లేదు, మీ ఇంటి ఎదురుగ్గా విశ్వక్ అని ఒక అబ్బాయి ఉన్నాడు కదా, హా ఉన్నాడు, తాటి చెట్టులాగా పొడుగ్గా మర్రి చెట్టులాగా బొద్దుగా ఉంటాడు, ఆ చెప్పు అని చెప్పి శ్రీవల్లి అంటే అదేనే ఆ అబ్బాయి విశ్వక్కి మీ మామయ్య చిన్న కూతురు అమూల్యకి నువ్వు ప్రేమ బా రాయబారం జరిపించాలి అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలకి షాక్ అయిపోతుంది శ్రీవల్లి. నీకు దీనికి ఓకేసా అని చెప్పి భాగ్యం అంటే ఏంటి ఓకేసు, ఏం మాట్లాడుతున్నారు మీరు, నా భర్తతో నేను కలిసిపోయేలా ఏదో ఒకటి చేయండి, నన్ను కలిపేదానికి ప్లాన్ వేయండి అంటే మీరు ఇలాంటి ప్లాన్ వేస్తారా, అయినా ఇది ఒక ఆడపిల్లకి సంబంధించిన విషయం, ఇలా ఈ విషయంలో నేను కనుక బయటపడితే మామయ్య గారు నన్ను తరిమి ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు, అయినా ఇలాంటి పని నేను చెయ్యను అని చెప్పి శ్రీవల్లి అంటుంది. అది కాదు అమ్మడు అని చెప్పి ఇడ్లీ ఏదో చెప్పబోతుంటే నువ్వు చెప్పకు అని చెప్పి చేయి చూపిస్తుంది శ్రీవల్లి. మీరు ఆగండి ఆయన గారండి అని చెప్పి భాగ్యం అంటే అలాగే అండి ఆవిడ గారండి అని చెప్పి ఇడ్లీ అంటాడు. అది కాదే అమ్మడు, నేను చెప్పేది విను, ఎలా అయినా సరే ఈ పది లక్షలు మీ ఆయనకి ఇచ్చేసి నిన్ను మీ ఆయన్ని కలిపేస్తే మీ ఇద్దరు ప్రేమగా ఉంటారు కదా, అందుకే ఒప్పుకున్నాను. నువ్వు ఆ అమూల్యని అలాగే విశ్వక్ని కలిపితే నీకు పది లక్షలు ఇస్తానని చెప్పి ఆ భద్రావతి చెప్పింది, అందుకే చెప్తున్నాను, నా మాట వినవే, తర్వాత నువ్వు మీ ఆయన ఇద్దరూ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి భాగ్యం అంటుంది. ఏంటి హ్యాపీగా ఉండొచ్చు, నువ్వు చేసిన పనికి ఇప్పటికే నేను పీకల్లోతుల కష్టాల్లో మునిగిపోయి ఉన్నాను, ఇప్పుడు కనుక మళ్ళీ నేను ఇది కనుక చేశానంటే ఇక అంతే సంగతులు. అయినా ఈ ఇంటికి ఆ ఇంటికి పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే అంత శత్రుత్వం ఉంది, ఇప్పుడు వాళ్ళని నేను ఎలా కలపాలి, అయినా మీరు నన్ను కలపాలి ఇలాంటివి చెయ్యాలి అని అయితే మీరు నన్ను అడగొద్దు అని చెప్పి శ్రీవల్లి కోపంగా నేను చెయ్యను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇడ్లీ అయితే ఏంటండి మన పెద్దమ్మాయి మన మాట అస్సలు వినట్లేదు అని చెప్పి అంటే మన కూతురుతో నా మాట ఎలా వినిపించుకోవాలో, ఈ విషయానికి ఎలా తనతో ఓకే చెప్పించాలో అంతా నాకు బాగా తెలుసు, ఏం చెయ్యాలో కూడా నాకు తెలుసు, పదండి అదే చేద్దాం అని చెప్పి భాగ్యం అలాగే ఇడ్లీ అయితే శ్రీవల్లి వెనకాలే బయలుదేరుతారు. ఇక మరోపక్క ప్రేమ అయితే ఆలోచించుకుంటూ రోడ్లో వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్యాణ్ ప్రేమకి కాల్ చేస్తాడు. ఇక ప్రేమ టెన్షన్ పడుతూనే కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో బేబీ, నీకు నేను ఇచ్చిన టైంలో ఆల్రెడీ అరగంట పూర్తయింది, వస్తున్నావా లేకపోతే ఆధారాలన్నీ తీసుకొని మీ మామయ్య దగ్గరికి వెళ్ళమంటావా అని చెప్పి కళ్యాణ్ అడిగితే వస్తున్నాను అని చెప్పి ప్రేమ అంటుంది. నువ్వు ఆ మాట అంటే వినడానికి ఎంత హాయిగా ఉంది, తొందరగా వచ్చే బేబీ, నీకోసం రొమాంటిక్గా ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి కళ్యాణ్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక ప్రేమ బాధపడుతూ ఆలోచిస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడే ప్రేమకు స్కూటీలో వస్తున్న నర్మద అలాగే వేదవతి ఇద్దరు కూడా ఎదురు పడతారు. వేదవతి నర్మద ఇద్దరు కూడా ప్రేమ దగ్గరికి వస్తారు. వేదవతి అయితే ప్రేమతో, what madam, ఇంట్లో ఒక అత్త ఉంది, ఫ్రెండ్ లాంటి తోటి కోడలు ఉంది, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మా ఇద్దరికి చెప్పాలన్నా ఇంకిత జ్ఞానం కూడా నీకు లేదా అని చెప్పి వేదవతి అంటే ఆ మాటలకి ప్రేమ సైలెంట్గా ఉంటుంది. ఇక నర్మద అయితే నీకోసం ఇల్లంతా వెతికి నువ్వు ఇంట్లో ఎక్కడా కనిపించకపోయేసరికి నీకోసం ఇలా రోడ్లెంబడా వెతుకుతూ వచ్చాము అని చెప్పి నర్మద అంటుంది. ఇక వేదవతి వచ్చేసి లాభం లేదు, లాభం లేదు నీతో, ఈ విషయాల గురించి నీతో ఖచ్చితంగా సీరియస్గా మాట్లాడాల్సిందే అని చెప్పి వేదవతి అంటుంది. ఇక నర్మద అయితే ప్రేమతో అంటుంది, నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం ఇలాగే మనసులో ఏదో బాధ పెట్టుకొని బాధపడుతూనే ఉన్నావు, ఏమైంది ప్రేమ, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని చెప్పి నర్మద అడుగుతుంది.
దానికి ప్రేమ సైలెంట్గా ఉంటుంది. ఇక వేదవతి కూడా వచ్చి, నువ్వు ఏదో విషయానికి చాలా బాధపడుతున్నావు, ఎప్పుడు ఇలా కోపంగా ఉండేదానివి కాదు, బాధపడుతూ ఉండేదా దానివి కాదు, నాలుగు రోజుల నుంచి ఇలాగే బాధపడుతూ ఉన్నావు, అయినా నిన్ను మొన్న అడిగాము, సరేలే ఏమీ లేదు అన్నావు, ఎప్పుడోకప్పుడు నీకు కావాలన్నప్పుడు చెప్తావు అని అనుకున్నాము, కానీ నువ్వు చెప్పడం లేదు, ఏ విషయమైనా నువ్వు తొందరగా చెప్పడం నీకు అలవాటు లేదు కదా, అసలు ఏమైందో చెప్పు, ఎందుకు ఇలా డల్గా బాధపడుతూ ఉన్నావు అని చెప్పి వేదవతి ప్రేమని అడుగుతుంది. ఇక నర్మద అయితే, ప్రేమ నీకోసం నేను నాకు సంబంధించిన ఒక హ్యాపీ న్యూస్ పంచుకుందామని వచ్చాను, కానీ నిన్ను చూసిన తర్వాత నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి నర్మద అంటే, హ్యాపీ న్యూసా, అదేంటక్కా చెప్పక్కా అని ప్రేమ అంటుంది. కానీ నిన్ను చూసిన తర్వాత హ్యాపీ న్యూస్ నేను నీకు చెప్పడం కంటే కూడా నీ బాధ ఏంటో తెలుసుకోవాలని అనిపిస్తుంది, నీ బాధ ఏంటో చెప్పు ప్రేమ అని నర్మద అంటుంది. అక్క ముందు ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్పక్క, ఆ గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకోవాలని నాకు చాలా ఇదిగా ఉంది, చెప్పు ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్పు అని అడుగుతుంది ప్రేమ. లేదు, ముందు నువ్వు ఎందుకు బాధపడుతున్నావో చెప్పు నా ప్రేమ, అప్పుడే నేను నా గుడ్ న్యూస్ ఏందో నీకు చెప్తాను అని నర్మద అంటే, లేదక్క నాకు చాలా చాలా తెలుసుకోవాలని ఉంది, ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్పక్క చెప్పు అని చెప్పి ప్రేమ అడుగుతుంది. ఏం లేదు, నాకు ప్రమోషన్ వచ్చింది అని అంటే, నిజమా అని చాలా సంతోషపడుతుంది ప్రేమ. ఇక ఆ మాటలకు చాలా వేదవతి, నర్మద, ప్రేమ ముగ్గురు కూడా బా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి అయితే కోడలిద్దరినీ కూడా దగ్గరికి తీసుకొని, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చారని మీ మామయ్య కొద్దిగా మీ మీద కోపంగా ఉండేవాళ్ళు, కానీ నాకు తెలుసు మీరు ఎప్పటికైనా ఏదో ఒకటి సాధించి మీ మామయ్యని గర్వపడేలా చేస్తారని అని చెప్పి కోడలని ఇద్దరినీ కూడా దగ్గరికి తీసుకొని ముద్దాడుతుంది వేదవతి. ఆ వేదవతి అయితే ప్రేమతో అంటుంది, సరే కానీ ఇప్పుడు చెప్పు నీ బాధ ఏంటో చెప్పు, ఇప్పటికైనా చెప్పు నీ బాధని మేము తీరుస్తాము అని చెప్పి వేదవతి అంటే, అయ్యో వీళ్ళిద్దరూ ఇప్పుడు చాలా సంతోషపడుతున్నారు, ఇప్పుడు నేను నా బాధని వీళ్ళతో ఎలా పంచుకోవాలి అని చెప్పి ప్రేమ అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పు ప్రేమ, నీ బాధ ఏంటి, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి నర్మద అడిగితే, ఏం లేదక్కా, ఏమీ లేదు, నేనేమీ బాధపడట్లేదు అని చెప్పి ప్రేమ అంటుంది. లేదు, నువ్వు ఏదో బాధపడుతున్నావు, ఏదో చాలా భరించలేని బాధలో నువ్వున్నావు, అదేంటో చెప్పు ప్రేమ అని చెప్పి నర్మద అంటుంది. లేదక్కా నేను ఏ బాధ పడట్లేదు, నేను సంతోషంగానే ఉన్నాను అని చెప్పి ప్రేమ అంటే, లేదు నీ బాధని ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పి నర్మద ఫోన్ తీసుకొని ధీరజ్కైతే కాల్ చేస్తుంది. ఎక్కడున్నారు సార్ అని చెప్పి ధీరజ్ని నర్మద అడుగుతుంది. అదేంటోదినా సార్ అని అడుగుతున్నారు, సార్ అని అంటున్నారు అని ధీరజ్ అంటే, మరి ఏం చేయమంటావు, ఎప్పుడు నీ ప్రపంచంలో నువ్వే ఉంటావు, కానీ నీ భార్య ఏం చేస్తుందా, ఎందుకు అలా బాధపడుతుందా, ఎందుకు బాధపడుతుందో తెలుసుకునే ప్రయత్నమైతే నువ్వు చెయ్యవా అని చెప్పి ధీరజ్ని అడుగుతుంది నర్మద. నా బాధ ఏం చెప్పమంటావు వదినా, కొన్ని లక్షల సార్లు అడిగాను ఎందుకంత డల్గా ఉన్నావు, ఏమైంది అని చెప్పి, కానీ తను చెప్పుకుంటే కదా అని చెప్పి ధీరజ్ అంటాడు. చెప్పుకోవట్లేదు అంటే తను ఏదో పెద్ద బాధలో ఉందనే కదా, మరి ఆ బాధ ఏంటో తెలుసుకొని నువ్వు తీర్చాలి కదా అని చెప్పి నర్మద ధీరజ్తో అంటుంది. తను చెప్పలేదని ఎందుకు అనుకోవాలి? తను నీకు చెప్పాలని ప్రయత్నించొచ్చు, కానీ నువ్వు తెలుసుకోలేకపోయి ఉండొచ్చు. ఏదైనా కారణం కావచ్చు. ఒక భర్తగా నీ భార్య ఎందుకు బాధపడుతుందో కారణం తెలుసుకొని ఆ బాధని తీర్చే బాధ్యత నీకైతే ఉంది అని చెప్పి నర్మద అయితే ధీరజ్తో అంటుంది. ఇందాకటి నుంచి నేను అత్తయ్య ప్రేమని ఏం జరిగిందో అని ఎంతలా అడుగుతున్నా కూడా తను చెప్పట్లేదు. నువ్వు ఒక్కసారి ప్రేమ దగ్గరికి వచ్చి ఏమైందో కనుక్కో ధీరజ్ అని చెప్పి అంటుంది నర్మద. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు వదిన అని చెప్పి ధీరజ్ అడుగుతాడు. ఇక వాళ్ళు ఎక్కడున్నారో చెప్పడంతో ధీరజ్ అయితే వాళ్ళు ఉండే ప్లేస్కి అయితే వచ్చేస్తాడు. ఇక ధీరజ్ రాగానే వేదవతి అయితే, రే ప్రేమ తన మనసులో భరించలేనంత బాధని మోస్తుందిరా, అదేంటో తెలుసుకోరా అని చెప్పి వేదవతి అంటుంది. అలాగే అమ్మా అని చెప్పి అంటూ అంటాడు ధీరజ్. ఇక నర్మద కూడా భర్తగా నీ భార్య ఎందుకు బాధపడుతుందో, ఎందుకు ఇలా ఆలోచిస్తుందో తెలుసుకోవాల్సిన బాధ్యత నీదే ధీరజ్, అదేంటో తెలుసుకొని తన బాధని మాయం చెయ్యి అని చెప్పి నర్మద అంటే అలాగే వదిన అని చెప్పి ధీరజ్ అంటాడు. ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి ఏదో చెప్పబోతూ మాట్లాడబోతూ ఉంటే ఇక ప్రేమ కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ అని చెప్పి ఎంత చెప్పి పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా ప్రేమ అయితే వెళ్ళిపోతుంది. ఇక మరోపక్క కళ్యాణ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి ప్రేమ ఇందాకే వస్తాననింది ఇంకా రాలేదేంటి, కావాలని వస్తానని చెప్పి నాకు జలక్కేమైనా ఇస్తుందా, అది కనుక నాకు జలక్కిస్తే దానికి బ్రతకడం కంటే చావడమే మేలు అనే అంత భయాన్ని దానికి ఇస్తాను, ఏమనుకుంటుందో అని చెప్పి కళ్యాణ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మరోపక్క ప్రేమ అయితే వెళ్ళిపోతూ ఉంటే ధీరజ్ అయితే ప్రేమ వెనకాలే వచ్చి ప్రేమ ప్రేమ అని చెప్పి అరుస్తూ ప్రేమని ఆపుతూ ఉంటాడు. ప్రేమ ప్రేమ అని అను అరుస్తున్నా వినిపించుకోకుండా ఉంటుంది ప్రేమ. ప్రేమ ఎందుకంత మొని మొండితనం, అయినా నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి ధీరజ్ అడిగితే నాకు పనుంది నేను వెళ్ళాలి అని చెప్పి అంటుంది ప్రేమ. సరే నువ్వెక్కడికి వెళ్ళాలో నేను అక్కడే డ్రాప్ చేస్తాను అని ధీరజ్ అంటే వద్దు నేను వెళ్తాను అని ప్రేమ అంటుంది. ఎందుకంత మొండితనం, నేను డ్రాప్ చేస్తాను అని అంటున్నాను కదా, నేను డ్రాప్ చేస్తాను, అవి ఎక్కువ ఎక్కువ అని చెప్పి తన బండి మీద ప్రేమని అయితే ఎక్కించుకుంటాడు. ఇక ప్రేమ అయితే మధ్యలో దిగి వెళ్ళిపోతూ ఉంటే ప్రేమ ప్రేమ ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నావు అని చెప్పి ప్రేమ చేయి పట్టుకొని ధీరజ్, మనం కష్టంలో ఉన్నామంటే ఫస్ట్ మనకి గుర్తు రావాల్సింది నా అనేవాళ్ళు, కానీ నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు, మేమందరం నిన్ను అడుగుతున్నాం కదా ఎందుకు బాధపడుతున్నావో, కానీ మాకు మాతో ఎందుకు నువ్వు చెప్పుకోలేకపోతున్నావు అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని అడుగుతాడు. ఏ కష్టం వచ్చినా చెప్పుకోవాల్సింది నా అనే వాళ్ళకే కదా, మరి నీకు ఇప్పుడు కష్టం వచ్చింది, మరి నాతో చెప్పుకోవాలనిపించటం లేదా, నేను నీకు నా అని అనిపించడం లేదా, చెప్పు ప్రేమ, నువ్వు ఏ బాధలో ఉన్నావో నాకు చెప్పు ప్రేమ అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని అడుగుతాడు. ఇక ఆ మాటలకి ప్రేమ సైలెంట్గా ఉండి ఇంతకుముందు ధీరజ్ అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది కళ్యాణ్ గురించి. పెళ్ళైన తర్వాత నువ్వే నా ప్రపంచం అనుకున్నానురా, నాకు ఇంకెవరు వద్దనుకున్నానురా, నీ తర్వాతే ఎవరైనా అని అనుకున్నానురా, కానీ ఇప్పుడు నువ్వు నీకు నా అని నేను అనిపించటం లేదా అంటే నాకు కన్నీళ్ళు ఆగటం లేదురా. నిన్ను ఇంకా బాధపడ పెట్టడం ఇష్టం లేక నేను నీకు చెప్పట్లేదు అని చెప్పి ప్రేమ అయితే తన మనసులో బాధపడుతూ ఉంటుంది.